ఎక్కువ మంది ఏకత్వం అంటే ఏమిటి, ఏకత్వ దృష్టి ఎలా ఉంది, ఏకత్వ దృష్టి అన్నా ఏకాత్మ దృష్టి అన్నా ఈ సర్వం నాకు వేరుగా లేదన్నా అంతా ఒకటే, పదాలు వేరవుతాయి. ఏకత్వ దృష్టి, ఏకభావన. ఏకభావన ఎలా వస్తుంది? ఏకజ్ఞానం వల్ల వస్తుంది, ఏక గమనిక వల్ల వస్తుంది, ఏక స్మృతి వల్ల వస్తుంది, ఏక జ్ఞానం వల్ల వస్తుంది, స్మృతి వల్ల వస్తుంది, గమనిక వల్ల వస్తుంది, ఏక శబ్దం వల్ల వస్తుంది, ఏక భావన వల్ల వస్తుంది. మరి ఒక భావం, ఒక గమనిక, ఒక స్మృతి, ఒక జ్ఞానం, ఒక శబ్దం, ఒక తలంపు అనుభవంలో ఉన్నాయా? ఉన్నాయి. దాంతోపాటు అనేక అనుభవాలు, అనేక తలంపులు, అనేక భావనలు, అనేక వాసనలు, అనేక అనేకంగా మనం నిత్యం స్వానుభవంలోనే దర్శించి గుర్తించి అనుభవంలో ఉంది. ఇలాగ దేహం ఒకటా రెండా అంటే ఈ దేహం కాదండి, మనసు దేహంతో వచ్చి వెళ్తుంది కదా, ఇంకో దేహం ఉంది. అంటే రెండు దేహాలు ఉంటాయా? మూడు దేహాలు ఉంటాయా? పోను ఉన్నాయి అనుకుందాం. అజ్ఞానాలు మూడు రకాలు ఉంటాయా? ఒక రకం ఉంటుందా? అనేక రకాలు ఉంటాయా జ్ఞానాలు? జ్ఞానం ఒకటైతే అజ్ఞానం ఒకటే. అజ్ఞానం అక్కడున్న పరిస్థితులు బట్టి పదాలు మారుతాయి తప్ప అజ్ఞానం ఒకటే, అంధకారం ఒకటే, తేజస్సు ఒకటే. తేజ అంధకారాలు మిశ్రమం అది వేరే విషయం. సత్యం ఒకటే, అసత్యం ఒకటే. అంటే ఏకత్వ భావన ఎలా వస్తుంది అంటే ఏకత్వ భావన అన్నాడు కానీ ఏకత్వంతో వ్యవహార జ్ఞానం రాదు, కుదరదు, అది అయ్యే పని కాదు. ఒక బాధ తప్ప రెండో బాధ లేదని చెప్పు. తల దగ్గర ఎన్ని రకాల బాధలు వస్తాయి? తలనొప్పి వస్తుంది, మైగ్రేన్ వస్తుంది, కంటి నొప్పి వస్తుంది, చిన్న మెదడు, పెద్ద మెదడు, అచ్చుంటు వస్తుంది, రకరకాల తలపోటు, తల కంతులు, సగ్గట్లు అని వస్తాయి. అంటే ఒక భాగంలో అనేకం వస్తున్నాయి. అలాగే క్రిములు ఒకటే క్రిమి ఉంటుంది, అనేక రకాల క్రిములు ఉన్నాయా? పక్షి ఒకటే ఉంది, అనేక పక్షులు ఉన్నాయా? వృక్షం ఒకటే ఉంది, అనేక వృక్షాలు ఉన్నాయా? అంటే భిన్న భిన్న రూపాలతో, భిన్న భిన్న ఆకారాలతో, భిన్న భిన్న శబ్దాలతో, నామాలతో అనేక రకాలు సృష్టి అంతా ఉంది. శరీరం కూడా అలాగే ఉంది. ఇది మొదటి చిన్నప్పటి నుంచి అలవాటు పడి నేను వేరు, నువ్వు వేరు, నేను అమ్మ ఒకటే అన్నాడు. నేను అమ్మ ఒకటంటే గర్భస్థ శిశువు గర్భం రాకూడదు అసలు, వస్తే కలిసి రావాలి. అలా రాదుగా. కానుపల్లి కలిసి పుట్టినా వేరు వేరుగానే వస్తున్నారు.
కళ్ళు రెండు, ఒక కన్ను అంటారా? అందరూ దగ్గరగా ఉన్న సమయం. కాబట్టి ఏంటంటే ఏకభావన కన్నా బహుభావన, బహురూపాలు, బహు వాసనలు, బహు ఆలోచనలు, బహు తలంపులు అని బహు ఎన్ని ఉన్నాయంటే చెప్పడం లేదు. కోటాను కోట్ల భావాలు. అనుబంధం, నేనుతో నేను అనుబంధం స్వయమే. అప్పుడు నేనుతో అనుబంధం నేను స్వయం అయినప్పుడు ఒకటవుతుందా, అనేకం అవుతుందా? నేను శబ్ద కదలిక దేనికి సహజ అనుభవమే. సహజ అనుభవం నేను శబ్దమే, సహజ అనుభవం నేను భావనే, సహజ అనుభవం నేను శృతే, సహజ అనుభవం నేను గమనికే, సహజ అనుభవం నేను స్వగణం సుగణం అన్ని నిద్రాకాల మెలకు. ఈ రకంగా అనేక రకాలుగా చిన్నప్పటి నుంచి స్వ ఉన్న దగ్గర నుంచి అలవాటు పడ్డాము.